Welcome to our channel. ఈ రోజు నుంచి శని భగవానుడు ఈ రాశుల వారి జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. న్యాయదేవుడైన శని భగవానుడు తన దిశను మార్చుకొని ఈ రాశుల వారి జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదించే శని ప్రతి 2.5 సంవత్సరాలకు తన రాశిని మారుస్తాడు. మకర రాశిలో సంచారం చేస్తున్న శని సాధారణ స్థితిలోనికి రావటం వల్ల ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. కొన్ని రాశుల వారికి మాత్రం ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఎలాంటి రాశుల వారికి ఎలాంటి యోగాలు రాబోతున్నాయి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు శనిదేవుడి అనుగ్రహం వల్ల మంచి రోజులు ప్రారంభమవుతాయని చెప్పొచ్చు. ఆర్థికంగా మంచి కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వీరికి కొత్త వాహనాలు సమర్చుకుంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఏ పని తలపెట్టినా వీరిదే పైచేయి అవుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి భారీ మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. గతంలో చేసిన పొదుపు నుంచి ఆదాయాన్ని పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి వారి కార్యాలయాల సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. పనితీరుపై కూడా ప్రశంసలు దక్కుతాయి. వీరికి అదృష్టం తోడవడం వల్ల ఎటువంటి పంతాలు పెట్టిన విజయం వీరిదే అవుతుంది. మేషరాశి వారు ఈ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే ఊహించిన రీతిలో లాభాలు కలుగుతాయి. అసంపూర్తిగా వదిలేసిన వ్యాపారాలు తిరిగి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. శని గ్రహం కదలిక ఈ రాశి వారికి వరలాంటిదే చెప్పవచ్చు. వచ్చే ఏడాది మార్చి 29వ తేదీ వరకు గరిష్ట ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, వ్యాపారస్తులు లాభాలు వస్తాయి. కన్యా రాశి వారికి వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయము. భవిష్యత్తులో ఇది మంచి రాబడులు ఇస్తాయి. గతంలో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగాలు చేసేవారి కార్యాలయంలో సరికొత్త బాధ్యతలు చేపడతారు. ఆరోగ్యము బాగుంటుంది. అనారోగ్య సమస్యలు చాలా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు నుంచి రాశి వారికి భవిష్యత్తును మార్చిపోతున్న శని భగవానుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.